హలో ఎవ్రీవన్, ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం పరమాన్నం ఆర్ బెల్లాన్నం ఆర్ క్షీరాన్నం తయారు చేసుకునే విధానాన్ని మీరు ఈ వీడియోలో చూడవచ్చు. అండ్ పాలు విరగకుండా ఎంతసేపు అయినా గట్టిగా అవ్వకుండా అండ్ మనం యూజ్ చేసే బెల్లాన్ని బట్టి రైస్ టేస్ట్ అనేది చేంజ్ అవ్వకుండా ఎలా తయారు చేసుకోవచ్చు చిన్న టిప్స్ ద్వారా నేనైతే వీడియోలో చూపిస్తాను. ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడండి.
ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు రైస్, బెల్లం, మిల్క్, డ్రై ఫ్రూట్స్ అండ్ నెయ్యి. ముందుగా ఒక కప్పు రైస్కి టూ కప్స్ ఆఫ్ బెల్లంని అయితే నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. టూ కప్స్ ఆఫ్ బెల్లంని వన్ కప్ వాటర్లో వేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి. బెల్లం కరిగి ఒక మరుగైతే రావాలి, పాకం రావాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో ఇలా వేడి చేసుకున్న బెల్లంని వడకట్టి పక్కకు పెట్టుకోండి. దీనివల్ల బెల్లంలో ఉన్న ఇంప్యూరిటీస్ కూడా మనం వేరు చేయొచ్చు. వేడి పాలల్లో బెల్లం వేస్తే విరిగిపోతుంది, అలా అని రైస్లో బెల్లం వేస్తే అన్నం సరిగ్గా ఉడకదు. అందుకోసం అనేసి ఇలా బెల్లంని సపరేట్గా మరిగించుకొని చల్లార్చుకొని అప్పుడు లాస్ట్కు వేయాలి. ఇలా బెల్లం వాటర్ చల్లగయ్యేలోపు ముందుగా సోక్ చేసి పెట్టుకున్న రైస్ని ఒక స్పూన్ నెయ్యిలో మంచిగా వేపుకోవాలి. దీనివల్ల యూజ్ ఏంటంటే మనం పాలల్లో మరిగిస్తున్నప్పుడు కొన్ని రైసెస్ అంటే ముక్కలుగా విరిగిపోతూ ఉంటాయి. ఇలా వేపుకోవడం వల్ల రైస్ అనేది ముక్కగా విరగదు, అలానే ఉంటుంది. ఇక్కడ నేను ఒక కప్పు రైస్కి ప్రసాదం కాబట్టి సిక్స్ కప్స్ ఆఫ్ పాలు అయితే యూజ్ చేస్తున్నాను.
ముందుగా ఫోర్ కప్స్ ఆఫ్ మిల్క్ని రైస్ని ఉడికించుకోవడం కోసం అయితే యూజ్ చేసుకుంటాను. మిగిలిన టూ కప్స్ని లాస్ట్లో వేస్తాను. ఇన్ జనరల్గా ప్రసాదం కోసం కాకుండా మా ఇంట్లో కోసం అయితే ఒక కప్పు రైస్కి three cups milk, one cup water అయితే యూజ్ చేస్తాను.
రైస్లో మిల్క్ వేసాక నెమ్మది నెమ్మదిగా కలుపుతూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి రైస్ ఎంతవరకు ఉడికింది అని. రైస్ మంచిగా ఉడికింది అనుకున్నప్పుడు మాత్రమే బెల్లంని యూజ్ చేయాలి. రైస్ ఉడకక ముందుకు బెల్లంని యూజ్ చేస్తే అసలు రైస్ అనేది ఉడకదు. పూర్తిగా ఉడికాక నేనైతే ఇలాచి పౌడర్ని అయితే వేసుకున్నాను. నాకు కన్సిస్టెన్సీ అనేది కొంచెం తిక్కుగా వచ్చినట్టు అనిపించింది, అందుకోసమే ఇప్పుడు మళ్ళీ మిల్క్ యూజ్ చేశాను. ఇలా మధ్య మధ్యలో మిల్క్ యూజ్ చేసుకుంటూ నాకు కావాల్సిన కన్సిస్టెన్సీలో పరమాన్నాన్ని అయితే వండుతాను. మధ్యలో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి మంచిగా ఉడికించాను. Then ముందుగా నేను తయారు చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, ఆ సిరప్ని వేసాను. ఇక్కడ ఒక పాయింట్ని నోట్ చేసుకోవాలి. ఎంత మనం సిరప్ తయారు చేసినా కూడా స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో ఉంచి అది వేసామంటే మాత్రం మళ్ళీ పాలు విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంది. ఇలా సిరప్ వేసాక కూడా టూ నుంచి త్రీ మినిట్స్ వేసి మరిగించుకుంటాను. అది కూడా స్లో ఫ్లేమ్లోనే మరిగించాలి, లేదంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంది. లాస్ట్కి నేను ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసాను గార్నిష్ కింద. ఇంకొకటి, మనం యూజ్ చేసే బెల్లాన్ని టేస్ట్ని బట్టే పరమాన్నం స్మెల్ కూడా ఆధారపడి ఉంటుంది. అందుకే మంచి బెల్లాన్ని అయితే ఎంచుకోవాలి. ఇలా మనం ముందే వేడి చేసుకొని మరిగించుకొని వడపోసుకోవడం వల్ల చాలా వరకు టేస్ట్ అనేది క్యారమలైజ్ అవుతుంది. సో సేమ్ స్టెబిలైజ్డ్ టేస్ట్ అయితే ఉంటుంది. దీనివల్ల బెల్లం టేస్ట్ అనేది రైస్కి అయితే రాదు. ఎంతో కమ్మనైన పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. దేవునికి మంచిగా ప్రసాదంగా పెట్టేసి మీరు మీ ఇంట్లో ఉన్న పిల్లలకి కూడా ఇవ్వండి. ఎందుకనంటే ఖచ్చితంగా వాళ్ళతో తినిపించడానికి ట్రై చేయండి. ఇది calcium and iron rich food. ఎదుగుతున్న పిల్లలకి కాల్షియం ఐరన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరందరూ కూడా మీరు తింటూ మీ పిల్లలకి కూడా తినిపిస్తారని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ అందరికీ దసరా శుభాకాంక్షలు.